Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు పచ్చి బొప్పాయితో దప్పలాన్ని ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పచ్చి బొప్పాయికాయతో ఇలా మనం దప్పలం పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నార్మల్గా ఎప్పుడు చేసుకునేటట్టుగా కాకుండా ఇలా ఒకసారి వెరైటీగా ట్రై చేయండి. యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. ఈ దప్పలం చేసుకున్నప్పుడు ముద్దపప్పు కాంబినేషన్గా పెట్టుకుని ఈ రెసిపీని ట్రై చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ముందుగా పచ్చి బొప్పాయికి పైన ఉన్న తొక్కను తీసేసి అలాగే లోపల ఉన్న గింజలను కూడా తీసి శుభ్రంగా బాగా కడిగి తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇవి మనకు త్వరగానే ఉడికిపోతాయి. ఆనపకాయ దప్పలంలాగా ఉంటుంది సేమ్. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనకు దప్పలం కాబట్టి ఆయిల్ ఎక్కువగా అవసరం ఉండదు. జస్ట్ ఒక టూ టీ స్పూన్స్ వేసుకుని తర్వాత ఒక పావు టీ స్పూన్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని తర్వాత రెండు ఎండుమిర్చి ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఈ తాలింపు దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. నార్మల్ విడిగా గిన్నెలోనైనా చేసుకోవచ్చు, ఇలా కుక్కర్లోనైనా కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకుంటే కనుక మనకు త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తాలింపు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలని ఇలా గుండ్రంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని తొక్క తీసేసుకుని ఇలా హాఫ్ కట్ చేసుకుంటే ఇలా గుండ్రంగా ఉంటుంది. ఇలా పెద్దగా కట్ చేసుకుంటే మనకు ఇందులోనూ ముక్కలు పేస్ట్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని ఒక రెండు లేదా మూడు చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకుని తర్వాత వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇందులోకి బెండకాయ, టమాటా అలాగే వంకాయని యాడ్ చేస్తున్నాను. ఈ మూడు ఉంటే కనుక ఈ దప్పలం టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చి బొప్పాయి ముక్కల్ని వేసేసుకోవాలి. ఇవి క్వాంటిటీ అంటూ ఏమీ ఉండదు, మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ముక్కలు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ముక్కలు ఎక్కువ పులుసు తక్కువ వేసుకోవచ్చు, లేదంటే పులుసు ఎక్కువ ముక్కలు తక్కువ వేసుకోవచ్చు. అలా అయినా బాగుంటుంది. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మరీ ఎక్కువ మిక్స్ చేస్తే కనుక మనకు ముక్కలు విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని జస్ట్ అలా ఒకసారి మిక్స్ చేసి తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండుని నానబెట్టి రసం తీసుకుని వేస్తున్నాను. మీరు కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుని చింతపండు నీళ్ళు అలాగే నార్మల్ నీళ్ళు వేసుకోండి. చూసారు కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల దప్పలం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకుని తర్వాత మూత పెట్టేసుకుని ఒక రెండు విజిల్స్ రానిచ్చుకోవాలి. అదే నార్మల్గా అయితే కనుక మీడియం ఫ్లేమ్లో మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్లో అయితే మనకు చాలా త్వరగా మెత్తగా ఉడికిపోతాయి. చూసారు కదండి, ఇలా రెండు విజిల్స్ వచ్చి ఆవిరి చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి చూద్దాము.
చూసారు కదా, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. మరలా స్టవ్ ఆన్ చేసి ఒక రెండు పొంగులు రానిచ్చుకుంటే అన్నీ కూడా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు నేను వేసుకున్నవన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పుడు వరకు కొత్తిమీర తురుమును వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిబొప్పాయితో దప్పలం రెడీ అయిపోయింది. ఇలా సర్వింగ్ గిన్నెలోకి తీసేసుకుని దీనిని వేడివేడిగా రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. అలాగే ఇది సర్వ్ చేసుకున్నప్పుడు ముద్దపప్పును కూడా కాంబినేషన్గా పెట్టుకుంటే ఇంకా అదిరిపోతుంది. చూసారు కదండి, బొప్పాయి ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇలా కుక్కర్లో వేసుకుంటే కనుక మనకు చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇలా పచ్చిబొప్పాయి ఉన్నప్పుడు మీరు కూడా ఇలా దప్పలాన్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.